హాయ్ ఫ్రెండ్స్, హెయిర్ ఫాల్ అనేది చాలా మందిలో కనిపించే సమస్య. ఇంకా దాంతోపాటు ఇచ్చింగ్ ఉంటుంది. మరి ఇచ్చింగ్ తగ్గి హెయిర్ ఫాల్ కూడా తగ్గాలంటే సింపుల్గా ఇంట్లో చేసుకునే చిట్కా అండి ఇది. ఏం లేదండి, ముందుగా అయితే మెంతులు తీసుకోండి. మెంతులు మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకోవాలి. ఇక్కడైతే 2 స్పూన్స్ తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత వాటర్ వేసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలి మెంతుల్ని. తర్వాత దీన్ని ఫుల్గా వాటర్ వేసి నైట్ అంతా సోక్ చేసుకోవాలి. సో మార్నింగ్ అయితే మళ్ళీ మనం ఈ రెమెడీని యూజ్ చేయాలి. అంటే నైట్ అంతా నానిన తర్వాతనే మార్నింగ్ అనేది యూజ్ చేసుకోవాలి. ఇక్కడ ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నా మెంతులు మునగడానికి. ఇప్పుడైతే నైట్ అంతా అలాగే వదిలేస్తున్నా. ఇంకా మార్నింగ్ చూద్దాం. మార్నింగ్ అయితే ఇక్కడ మెంతులు అనేది నానిపోయి ఉన్నాయి. నానిన మెంతుల్ని వేరొక గిన్నెలోకి అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇంకా కొంచెం వాటర్ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇదంతా దాన్ని అబ్జర్వ్ చేసుకొని వాటర్ అనేది తగ్గిపోయింది కదా. ఇంకా కొంచెం వాటర్ వేసుకొని వీటిని ఇట్లా చేస్తే ఇందులో ఉన్న మెడిసిన్ ప్రాపర్టీస్ అంతా వాటర్లోకి అనేది దిగుతుంది. ఇప్పుడు ఇక ఈ వాటర్ని స్టెయిన్ చేసుకోవాలి. ఎంత మెడిసిన్ ప్రాపర్టీస్ ఉంటాయంటే మెంతులలో హెయిర్ ఫాల్ని తగ్గడానికి నెంబర్ 1 ఉంటుందండి. డాండ్రఫ్ తగ్గుతుంది, అట్లాగే హెయిర్ ఫాల్ను కంట్రోల్ చేస్తుంది. చూడండి, దీంట్లోకి ఇంకా మనం ఇక్కడ యాడ్ చేస్తుంది ఏంటంటే బాదం నూనె. బాదం నూనె ప్లేస్లో మీరు ఇంకా ఏ ఆయిల్ అన్నా కూడా మీరు మిక్స్ చేసుకోవచ్చు. తలని బాగా పట్టుకోవడానికండి, మనకు పట్టుకోవడానికి, అలాగే హెయిర్ గ్రోత్ కూడా పనికొస్తుంది. మనం హెడ్ బాత్ చేసినప్పుడు హెయిర్ కూడా స్మూత్గా ఉండడానికి ఇక్కడ ఆయిల్ అయితే మనం వేసుకుంటున్నాం. మీకు నచ్చిన ఆయిల్ వేసుకొని ఇట్లా డ్రాపర్తో కానీ లేదంటే కాటన్తో కానీ ఎలా అయినా సరే మీ స్కాల్ప్కు బాగా పట్టాలి. ముందైతే ముఖ్యంగా స్కాల్ప్ మొత్తానికి పట్టించుకొని చిన్నగా మసాజ్ చేసుకోండి. మసాజ్ చేసుకొని 1 అవర్ మీ టైంను బట్టి 2 అవర్స్ అయినా వదిలేయాలి. మీరు కావాలి అంటే ఈ నానిన మెంతుల్ని కూడా పేస్ట్లా చేసుకొని మీరు తలకు అప్లై చేసుకోవచ్చు. చాలామంది ఇది ఎయిర్కంతా పట్టేసుకుంటుందని మెంతులను వాడడానికి అయితే ఇష్టపడరు. ఈ వాటర్ని అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు అండి. ఒక 15-20 డేస్ మనకు కావాలనుకున్నప్పుడు కొద్దిగా వాటర్ తీసుకొని మళ్ళీ మనం యూస్ చేసుకోవచ్చు. అంటే రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మళ్ళీ మనం వాడుకోవాలి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ప్రతిసారి మనం చేసుకునే బదులుగా స్టోర్ చేసుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్, నాకు ఆపరేషన్ తర్వాత ఎంతటి హెయిర్ ఫాల్ ఉండే అంటే నేను గుండు చేయించుకోవడానికి కూడా రెడీ అయిపోయినా. అందుకని హెయిర్ రెమెడీస్ అన్నీ మానేసిన, ఇంకా గుండు చేయించుకుంటా అని. సో ఇదే అయితే నా హెయిర్ ఫాల్ని అయితే తగ్గించింది. అందుకని నేను వీడియో అయితే షేర్ చేస్తున్నా. విపరీతమైన హెయిర్ ఫాల్ అంటే నాకు 75% హెయిర్ అయితే లాస్ అయిపోయినా. అందుకనే ఇంకా జడ కూడా వేసుకోవడానికి రావట్లేదని ఇంకా నేను జుట్టు తీసేద్దాం అనుకున్నా. అందుకనే హెయిర్ వీడియోస్ కూడా చేయడం మానేసిన. సో ఇదైతే నేను 2-3 సార్లు నేను వాడేసరికి నా హెయిర్ ఫాల్ అయితే తగ్గిపోయింది. అందుకే వీడియోని షేర్ చేస్తున్నా. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను.